హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel Sunitha Garapati special @1051. Friends, ఈరోజు అందరికీ కూడా గీతా జయంతి శుభాకాంక్షలు. అసలు ఈరోజు గీతా జయంతిని ఎందుకు జరుపుకుంటాము, దాని యొక్క విశిష్టత ఏమిటి అనేది మనం తెలుసుకుందామండి. గీత అనేది భగవంతుని వాణి అండి. ఒకసారి చదివితే మన జీవితంలో సరిపోదు. అది మనం బతికున్న నాళ్ళు కూడా నిత్యం మనం దాన్ని పారాయణం చేస్తూ ఉండాలి. అందుకే భగవద్గీత పారాయణం అని అంటారు. 5000 ఏళ్ల కిందటే భగవద్గీత ఉద్భవించినట్టు మనకి చాలా ఆధారాలు ఉన్నాయండి. ద్వాపర యుగంలో మార్గశిర శుక్లపక్ష ఏకాదశి రోజునే శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతను బోధించినట్టు పురాణాలన్నీ చెప్తున్నాయి. అందుకే ఆ రోజునే గీతా జయంతిగా మనం జరుపుకుంటామండి. దాయాదుల మధ్య జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో తన బంధువర్గాన్ని, స్నేహితులను యుద్ధభూమిలో చూసి గందరగోళంలో పడిన అర్జునుడికి శ్రీకృష్ణుడు కర్తవ్యాన్ని బోధించాడు. జీవిత రహస్యాన్ని, అలాగే జన్మ కర్మ సిద్ధాంతాన్ని వివరించి అర్జున్ని కార్యోన్ముఖుడిని చేసి అతని యొక్క మనోబలాన్ని పెంచాడండి. ఈ భగవద్గీత ఇందుట్లో ఉన్న ప్రధాన అంశాలు ఏంటంటే, యుద్ధ సమయంలో గీతను బోధించిన శ్రీకృష్ణుడు, భక్తి, క్రియ, ముక్తి మూడు సాధనాలుగా కూడా ఈ భగవద్గీత ఉంటుందండి. మార్గశిర శుక్ల పక్ష ఏకాదశి రోజుని గీతా జయంతిగా జరుపుకుంటాము. భగవద్గీత అనేది గ్రంథాల సారాంశం అండి. అందుకే దీనిని ఏమంటారంటే ఉపనిషత్తు అని కూడా అంటారు. ఉపనిషత్తు అంటే దగ్గరగా కూర్చుని చెప్పేది. ఉప అంటే సమీపము అని అర్థం అనమాట. అందుకే ఉపవాసం అంటారు కదా, ఉపవాసం, ఉప అంటే దగ్గరగా, భగవంతుడు దగ్గరగా కూర్చోమని అర్థం అనమాట. మానసిక సామీప్యత వచ్చే వరకు కూడా ఆ వక్త అంటే ఎవరైతే చెప్పేవాళ్ళు విన్నారో, శ్రోత అంటే వినేవాళ్ళు ఉన్నారో వాళ్ళ మధ్య చాలా దూరం ఉంటుందంటండి. వక్త ఏదో చెప్తే శ్రోత తనకు నచ్చినదే అందులో గ్రహిస్తాడు. అంటే తన యొక్క బుద్ధానుసారంగా తను ఏ స్టేజ్లో ఉంటే అదే తనకి గ్రహించగలుగుతాడు. ఎందుకంటే చూసే సృష్టిని బట్టే, మన దృష్టిని బట్టే సృష్టి ఉంటుంది కదా. మన మనసులో ఏదైతే ఉంటుందో దానికి అనుగుణంగానే మనం గ్రహిస్తామని చెప్తున్నారండి. అందుకే శ్రోత అనేది వక్తకు దగ్గరగా వచ్చి కూర్చుని అర్జునుడు అవ్వాలి అంటారు. అంటే ఆ యొక్క కురుక్షేత్ర సంగ్రామం జరిగేటప్పుడు కృష్ణుడికి ఎంత సమీపంగా అర్జునుడు కూర్చుని ఈ యొక్క భగవద్గీతను విన్నాడో, మనము కూడా అలాంటి స్థితికి వచ్చి ఈ యొక్క భగవద్గీతను వినాలి అని చెప్తున్నారనమాట. అంటే ఎవరు అంటే జ్ఞాన పిపాస ఉన్నవాడు, ఆ జ్ఞానాన్ని సంపాదించాలి, నేను తెలుసుకోవాలి, ఏదైనా నేర్చుకోవాలనుకునేవాడు, తెలుసుకోవాలి అనుకునేవాడు, ముక్తిని పొందాలి అనుకునేవాడు. అలాంటి అర్జునుడు అయినప్పుడే కృష్ణుణ్ణి మనము పొందగలుగుతామండి. ఎందుకంటే మనందరి జీవితం కూడా ఒక ప్రశ్నతో మొదలవుతుంది. పిల్లలు 3 సంవత్సరాల వయసు నుంచే ప్రశ్నలు అడగటం మనల్ని ప్రారంభిస్తారు కదా. అడగకుండా ఏదైనా చెప్పడం బుద్ధిమంతుల లక్షణం కాదేమో కదా. అలాగే మహాభారతంలో అంతర్భాగమైన భగవద్గీత కూడా ఒక్క ప్రశ్నతోనే మొదలవుతుందండి. యుద్ధభూమిలో అర్జునుడు పూర్తిగా కుంగిపోయి అంధాకారంలో ఉన్నప్పుడు కృష్ణుడు అతనికి భగవద్గీతను బోధించాడు. ఎవరైనా కూడా దుఃఖం, బాధ, ఒత్తిడిలో ఉన్నప్పుడు భగవద్గీత నేటికి కూడా ఎంతో అవసరం. ఎందుకంటే మీరు నేను చెప్పిన ఈ దుఃఖం, బాధ, ఒత్తిడిలో ఉన్నప్పుడు భగవద్గీతలో ఏదో ఒక పేజ్ మీరు ఇలా ఓపెన్ చేయగానే దానికి మీకు అక్కడి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. కావాలంటే మీరు రోజు మీ యొక్క జీవితంలో ఈ యొక్క రెమెడీని చేసి చూడండి ఫ్రెండ్స్. మహాభారత యుద్ధం తర్వాత అర్జునుడు కృష్ణుడితో ఇలా అంటాడండి. ఏంటంటే, ఓ కృష్ణ, యుద్ధ సమయంలో చాలా గందరగోళంగా ఉండేది, అప్పుడు నేను చాలా విచారంగా ఉన్నాను. ఆ యుద్ధ వాతావరణంలో మీరు నాకు గీతను బోధించారు. కానీ ఆ సమయంలో నాకు గీత ఎంతగా అర్థమైందో అప్పుడైతే తెలియదు, కానీ ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు నాకు మళ్ళీ గీత వినాలనిపిస్తుంది, నాకు మళ్ళీ మీరు గీతను బోధించండి అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా సమాధానమిస్తాడండి. మహాభారత సమయంలో గీత నా నుంచి ఉద్భవించింది. ఆ సమయంలో నేను ఏదైతే చెప్పానో ఇప్పుడు దానిని నేను పునరావృతం చెయ్యలేను అని చెప్తున్నాడు. ఎందుకంటే భగవద్గీత అండి ఎవరి చేత తయారు చేయబడింది కాదు, అది భగవంతుడు ముఖత ఆయన నోట్లో నుంచి వచ్చిన మహా గ్రంథం అనమాట. అందుకే గీతకి ఎంతో ప్రాముఖ్యత ఇవ్వబడింది. ఒక మహాత్ముని జయంతికి మనం ఎంత ప్రాధాన్యత ఇస్తామో గీతా జయంతికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తామండి. గీతా జయంతి జరుపుకోవడానికి కూడా ఇదే కారణం. ఏంటంటే గీత భగవంతుని వాణి, పూర్ణ బ్రహ్మ వాణి. గీతను యోగ విద్య అని కూడా అంటారండి. భగవద్గీతలో కృష్ణుడు ఈ యోగాని అంటే యోగ విద్యని 3 మార్గాల రూపంలో మనకి వివరించాడు. ఒకటి భక్తి సాధనం, 2 క్రియా సాధనం, 3 ముక్తి సాధనం. మనం యోగాని శారీరక వ్యాయామంగా మాత్రమే భావిస్తామండి. కానీ యోగా కేవలం శారీరక వ్యాయామం మాత్రం కాదు. ఆ యోగా ప్రాణాయామం రెండూ కూడా మనల్ని జీవిత పరమ లక్ష్యం వైపు తీసుకువెళ్ళే మార్గాలు. ఇవి ఏంటి అంటే మన యొక్క మానసిక ఒత్తిడిని తగ్గించి ఏకాగ్రతను కూడా పెంచుతాయండి. భగవంతుని వాణి అయిన గీత మన దేశంలో 5000 సంవత్సరాలుగా ఉంది. మీరు అమెరికా లేదా ఇతర దేశాలకు వెళ్ళి బైబిల్ చదివారా అని అడిగితే అక్కడ ప్రజలు దానిని చదివామనే చెప్తారు. కానీ మన దేశంలో ఎవరైనా గీత చదివారా అని అడిగితే చాలామంది మౌనంగా ఉంటారు. ఎందుకంటే మనకి ఇంకా ఆ యొక్క భగవద్గీత యొక్క గొప్పతనం మనకి తెలియలేదు అని అర్థం అన్నమాట. మనకి జీవితం నుంచి దుఃఖాన్ని తొలగించటానికి జ్ఞానం కంటే గొప్ప సాధనం ఏమీ లేదు. కాబట్టి అందరూ కూడా గీత చదవండి. అలాగే ఒకసారి గీత చదివితే సరిపోదు, మళ్ళీ మళ్ళీ చదవండి. ఈరోజు మరి భగవద్గీతని అందరూ కూడా పారాయణం చేయండి. దాని యొక్క విశిష్టతను మనం తెలుసుకున్నాము కాబట్టి. అర్జునుడికే కాదండి, కర్తవ్య నిర్వహణంలో ఎదురయ్యే సమస్యలకి, సందిగ్ధతకి సమాధానంగా భగవద్గీత ఈనాటికి మనకి ప్రమాణంగా నిలుస్తుంది. ఈనాటికే కాదు, ఏనాటికి కూడా. ఎందుకంటే ఈరోజు కౌరవ రోజు ధృతరాష్ట్రుడికి సంజయుడు కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణుడు అర్జునికి బోధించిన గీతా ఉపదేశాన్ని అంతా కూడా వినిపించాడండి. ఈ ఉద్గ్రంథం మానవుడికి లభించిన వరంగా భావించాలి. ఎందుకంటే ఇది ఎప్పుడో 6,000 5,000 సంవత్సరాల పూర్వం ఉపదేశించినా కూడా ఇంకా ప్రస్తుత కాలంలో మానవులకు ఉపయోగపడటం ఎంత విశేషమండి. ఇది మానవుల్ని మానవత్వం కలిగిన మంచి మార్గంలో నడిపిస్తుంది. ఎందుకంటే భగవద్గీత మహాభారత ఇతిహాసంలోని భీష్మ పర్వము 25వ అధ్యాయం మొదలు 42వ అధ్యాయం వరకు 18 అధ్యాయాలు భగవద్గీతగా ప్రసిద్ధమండి. కానీ ఇది ఒక ప్రత్యేక గ్రంథంగా భావించబడుతుంది. దీన్ని అందరూ సంక్షిప్తంగా గీత అని పిలుస్తారు. దీన్ని గీతోపనిషత్ అని కూడా అంటారండి. సిద్ధాంత గ్రంథమైన భగవద్గీత యందు వేద వేదాంత యోగ విశేషాలు కూడా ఉన్నాయండి. ఎందుకు అంటే ఇందుట్లో మనకి వాళ్ళు ఎంత బాగా ఉపదేశించారు అంటే శ్రీకృష్ణుల వారు అది చదివి మనందరం కూడా మన యొక్క ఆచరణలోకి తెచ్చుకుంటేనే మనకి అర్థమవుతుంది. గీత అను రెండు అక్షరముల తాత్పర్యము మనకి ఇక్కడ తెలుసుకుందామండి. గీ అనే అక్షరం త్యాగాన్ని బోధిస్తుందండి. తా అనే అక్షరం తత్వాన్ని అంటే ఆత్మస్వరూపాన్ని మనకి ఉపదేశిస్తుంది. గీత అనే రెండు శబ్దములకు అర్థము ఇదేనని ముముక్షులు తెలుసుకోవాలని పెద్దలు బోధిస్తున్నారండి. త్యాగ శబ్దానికి నిష్కామయోగమైన కర్మ ఫలత్యాగమని లేక సర్వసంగ పరిత్యాగమని అర్థమవుతుంది కదా. అలాగే తత్వబోధన ఆత్మసాక్షాత్కారం అండి. అలాగే బంధాల నుండి విముక్తి కలగడం అని అర్థమవుతుంది. ఈ పరమ రహస్యాన్ని గీతాశాస్త్రం మనకి ఉపదేశించింది. అటువంటి పరమ పావనమైన గీత భగవాని నోట వెలువడిన మహాపుణ్యదినమే మార్గశిర శుద్ధ ఏకాదశి ఆ రోజున ఆ పవిత్ర గ్రంథాన్ని స్పృశించినా చాలండి, మన చేతులతో మహాపుణ్యమే వస్తుందని చెప్తున్నారు. ఇక పఠన ప్రభావం అయితే వర్ణించాల్సిన అలవి కాదు అని చెప్తున్నారు. మానవాళికి సర్వ సమస్యల పరిష్కారాన్ని చూపించే జగద్గురువు ఆ గ్రంథరాజ్యాన్ని ఈ రోజు నుంచినైనా మనం పఠించడం మొదలు పెడదామండి.